హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సోమశిల ప్రాజెక్టు చూసేదానికి వెళ్ళాను. వాతావరణం కూడా, క్లైమేట్ కూడా బాగుంది. శ్రీ ఈ సోమశిల ప్రాజెక్టు రెండు కొండల మధ్యలో నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ. సోమశిల ప్రాజెక్టులోనే చేపలు పట్టేవాళ్ళు, అక్కడ కెనాల్లో నీళ్లు వదిలితే సుడిగుండాలు, చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. రెండు కొండల మధ్య పైన రహదారిలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడే లైట్గా గేట్లు కిందకు వదిలేరు. ఈ వానల్లో సోమశిల ప్రాజెక్టు నిండగా నీళ్లు నిండా ఉన్నాయి. లైట్గా కెనాల్స్ వదిలేరు. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎవరైనా చూడని వాళ్ళు ఖచ్చితంగా ఈ సోమశిల ప్రాజెక్ట్ని సందర్శించండి. మంచి అనుభూతి చెందుతుంది మీకు. తప్పకుండా ఫ్యామిలీస్తో వెళ్తే ఇంకా బాగుంటుంది. పిల్లలు ఖచ్చితంగా. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి వెళ్ళొచ్చు, సంగం నుంచి వెళ్ళొచ్చు, ఉదయగిరి నుంచి వెళ్ళొచ్చు. చాలా అద్భుతంగా ఉండే ఈ సోమశిల ప్రాజెక్టు అందాలు తప్పకుండా అందరూ చూడగల ప్రదేశం ఫ్రెండ్స్.